Auto auto sound.
First of all, happy Women's Day. పిలవగానే విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో వచ్చిన గెస్ట్లందరికీ చాలా thanks. And this International Women's Day అనేది మనం ఎవ్రీ ఇయర్ మార్చ్ ఎయిత్న జరుపుకుంటున్నాం. Actually every day is Women's Day మనకి. ఇది ఒక రోజు, ఎందుకంటే జస్ట్ మోటివేట్, మనల్ని మనం మోటివేట్ చేసుకోవడానికి ఇది ఒక రోజు. ఇంకొకటి ఏంటంటే స్పెషల్గా ఈ రోజు వ్యాక్సినేషన్ డ్రైవ్ అనేది పెట్టడానికి రీజన్ ఏంటంటే, సార్ ఇంతకుముందు చెప్పినట్టే ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో నేను ఇప్పటివరకు ఒక్క పేషెంట్ని కూడా చూడలేదు, అట్లీస్ట్ వ్యాక్సిన్ ఉందని అడిగిన వాళ్ళని కూడా. అదే సిటీలలో అయితే వాళ్ళు పేరెంట్స్ కొంచెం అవగాహనతో వచ్చి అడిగేవాళ్ళు. ఈవెన్ క్యాన్సర్కి ఒక టెస్ట్ ఉందని కూడా చాలామందికి తెలియదు ఇక్కడ. సో అటువంటి చెప్పడం వల్ల మన హెల్త్ని మనం ముందుగానే అసెస్ చేసుకోగలం. చిన్న చిన్న క్యాన్సర్స్ ఇటువంటివి వచ్చేవి ఉన్నాయని మనకి ముందుగానే తెలుస్తుంది. ఇంకొకటి ఉమెన్ ఎంపవర్మెంట్. ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఏంటంటే యాక్చువల్లీ దాని మీనింగ్ ఏంటంటే ఉమెన్ సాధికారత. ఉమెన్ సాధికారత అంటే ఏంటి? It is not education, it is not a job. అంటే జాబ్ చదువుకున్నాము, డబ్బులు సంపాదించడం ఇది కాదు ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే. అంటే మన డెసిషన్స్ మనం తీసుకోగలగడం. అంటే మనం ప్రతిదానికి చాలా వరకు హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ ఉమెన్స్ మనం మెన్ పైన డిపెండ్ అయి ఉంటాము, అవునా? డిపెండ్ అవ్వడం తప్పు కాదు, కానీ డిపెండ్ అయ్యే ముందు what is good, what is bad, what is right, what is wrong అనేది మనకు ఒక అవగాహన ఉండాలి. తర్వాత మనం డిపెండ్ అవుదాం. అది అంటే మనం ప్రతిదానికి ఒక స్టెప్ డిపెండెడ్గా ఆలోచిస్తున్నాం, కానీ మనంతట మనం ఆలోచించుకోలేకపోతున్నాం ఇంకా. సో అది ఆలోచన శక్తి మనకు వచ్చిన రోజు మనం ఎంపవర్మెంట్ సాధించినట్టే. సో ఎంపవర్మెంట్ ఎంపవర్మెంట్ సాధించాలంటే అసలు మనకి ఏం కావాలి, మనం ఎందుకు డిపెండెడ్గా ఉంటున్నాం అనేది తెలుసుకోవాలి. దీనికి ఫస్ట్ త్రీ పాయింట్స్. ఎంపవర్మెంట్ అనేది ప్రతి ఉమెన్స్కి అవసరం, అంటే అడల్సెంట్ నుంచి ఏజ్డ్ ఉమెన్ వరకు. ఎట్లా ఎంపవర్మెంట్ అనేది? First education. Education అనేది మనకి ఫ్యూచర్లో ఒక జాబ్ చేస్తాము, కొంచెం సంపాదిస్తాము, దానికోసం కాదు. మన సెల్ఫ్గా మనం ఎట్లా నిలబడగలుగుతాం, మనకు ఒక క్లిష్టమైన పరిస్థితి వచ్చినప్పుడు ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా మనకి మనం డెసిషన్స్ తీసుకోగలగడమే ఎంపవర్మెంట్. ఫస్ట్ మనకి ఏదైనా కష్టం రాగానే ఎవరి దగ్గర వెళ్ళి హెల్ప్ హెల్ప్ అని అడగొద్దు. ఫస్ట్ మనకి మనం ఆలోచించుకోగలగాలి, మనం ఏ సిచ్యువేషన్లో ఉన్నాము, ఏది చేస్తే మనకి బెటర్ అవుతుంది అనేది ఆలోచించుకోవడమే ఎంపవర్మెంట్. దానికి మనకి ఫస్ట్ హెల్ప్ అయ్యేది ఏంటి? ఎడ్యుకేషన్. అందుకనే ఈ జనరేషన్లో ఎడ్యుకేషన్కి మనం అంత ప్రాముఖ్యత అనేది ఇస్తున్నాం. Next health. Health ఏం health? Physical health and mental health. చాలామంది ఆడవాళ్ళు బయటకి నవ్వుకుంటే కనిపిస్తారు, బట్ లోపల మెంటల్గా స్టెబిలిటీ అనేది ఉండదు, స్ట్రెస్లో ఉంటారు. ఇంకొకటి ఫిజికల్ హెల్త్. ఫిజికల్ హెల్త్ అంటే ఇంకా Healthy women, healthy family, healthy nation, అంతే కదా. ఉమెన్ హెల్తీగా ఉంటేనే ఫ్యామిలీ హెల్తీగా ఉంటుంది, ఫ్యామిలీ హెల్తీగా ఉంటేనే నేషన్ హెల్తీగా ఉంటుంది. అంటే మన నేషన్ అనేది హెల్తీ ఉండాలి అంటే ఫస్ట్ ఎవరు హెల్తీగా ఉండాలి? మనమే. మనం హెల్తీ ఉంటేనే మన ఫ్యామిలీ హెల్తీ వేలో పోతుంది. సో అలాంటి ఉమెన్ ఎంతమంది మన గురించి మనం కేర్ తీసుకుంటున్నాం? ఇక్కడ ఉన్న మనమే ఎంతమంది సెల్ఫ్గా కేర్ తీసుకుంటున్నాం? తీసుకోము. అది మనం ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి ఈవెన్ మెచ్యూర్ అయిన స్టేజ్ నుంచి మెనోపాజ్ అంటారు కదా, మెనోపాజ్ స్టేజ్ వరకే మనకి ప్రతి స్టేజ్లో కేర్ అనేది అవసరం. కానీ చాలామంది ఉమెన్స్ ఏంటంటే ఫ్యామిలీ బర్డెన్లో పడిపోయి మన గురించి మనం కేర్ తీసుకోవట్లేదు. అండ్ మెన్స్ కూడా చెప్పేది ఒకటే, ఉమెన్స్ ఎప్పుడైనా బయటకు చెప్పుకోరు. చాలా వరకు వాళ్ళకి ఫీవర్ వచ్చినా చెప్పుకోరు, ఏదైనా పెయిన్స్ ఉన్నా చెప్పుకోరు. అది అల్టిమేట్గా వాళ్ళు భరించలేని స్టేజ్కి వచ్చినప్పుడు మాత్రమే బయటపడుతున్నారు. సో మెన్స్ కూడా కొంచెం కేర్ తీసుకోవడం స్టార్ట్ చేయాలి. వాళ్ళు అడగక ముందే వాళ్ళకి ఏమైనా స్క్రీనింగ్ టెస్ట్లు ఉన్నాయా, వాళ్ళ హెల్త్ ఎలా ఉంటుంది, దేనివల్ల నన్ను సఫర్ అవుతున్నారా అనేది ఆలోచించాలి. ఇంకొకటి third one, self confidence. Self confidence ఎప్పుడు వస్తుంది? ఎడ్యుకేషన్, హెల్త్ ఈ రెండు బాగుంటేనే మనం మనపైన మనకి నమ్మకం ఉంటుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే మనం ఒక పని చేయగలమన్న కాన్ఫిడెన్స్ మనకి ఎప్పుడు వస్తుంది? మనం మెంటల్గా ఫిజికల్గా స్ట్రాంగ్ ఉండి మనకంటూ ఒక ఎడ్యుకేషన్ ఉన్నప్పుడే మనం స్ట్రాంగ్ ఉండగలం, దేన్నైనా ఫైట్ చేయగలం. అండ్ డిసిప్లిన్, మనము మనకంటూ ఒక లైఫ్ స్టైల్ని ఏర్పరచుకోవాలి. చాలామంది ఉమెన్స్ పెళ్ళైన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత సెల్ఫ్ కేర్ అనేది అసలు ఉండట్లేదు. ఎందుకు? మనకంటూ సెల్ఫ్ కేర్ ఉండాలి. మనకంటూ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల ఒక వన్ అవర్ మనం కేటాయించుకోలేమా? ట్వంటీ ఫోర్ అవర్స్లో డెఫినెట్గా ఎంత వర్కింగ్ ఉమెన్ అయినా, ఇంట్లో ఎంత పనులున్నా మనకి మనకి వన్ అవర్ ఖచ్చితంగా దొరుకుతుంది. సో హెల్త్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మన లైఫ్ స్టైల్లోనే చాలా వరకు సెటిల్ అయిపోతాయి. ఇంకొకటి హెచ్పివి వ్యాక్సిన్. ఈ హెచ్పివి వ్యాక్సిన్ అనేది మనము పిల్లలకి ఇప్పుడు డ్రైవ్ పెట్టడానికి రీజన్ ఏంటంటే ఇది ట్వంటీ సిక్స్ ఇయర్స్ వరకు వేయించుకోవచ్చు. యాక్చువల్లీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా వేయించుకోవచ్చు. బట్ ఆఫ్టర్ మ్యారేజ్ అనేది టెస్ట్ చేయించుకోవడం మంచిది వ్యాక్సిన్ కన్నా. వ్యాక్సిన్ వేయించుకోవడం వల్ల నష్టమేం లేదు, బట్ టెస్ట్ చేయించుకుంటే బెటర్. అదే ట్వంటీ సిక్స్ ఇయర్స్ కన్నా ముందు, మ్యారేజ్కి ముందు వాళ్ళు వ్యాక్సిన్ వేయించుకుంటే బెటర్. దీనివల్ల ఏంది అంటే కామన్గా వచ్చే ఒక క్యాన్సర్, అంటే గర్భసంచి క్యాన్సర్ అని వినుంటారు, గర్భసంచి ముఖద్వార క్యాన్సర్. ఇదేంటంటే ఒక వైరస్ వల్ల వస్తుంది. సో మనము దాన్ని రాకుండానే మనం కాపాడుకోవచ్చు. ఎందుకు దీని గురించి ఇంత చెప్తున్నామంటే ఇది ఇండియాలో థర్డ్ మోస్ట్ కామన్ క్యాన్సర్. అంటే దీనికి వ్యాక్సిన్ ఉంది, దీనికి మనం పది సంవత్సరాల ముందే తెలుసుకోవచ్చు. అయినా కూడా ఇంకా కామన్ క్యాన్సర్ లాగానే ఉంటుంది. ఎందుకు? మనం బయటకు రావట్లేదు, మన ప్రాబ్లమ్స్ చెప్పట్లేదు, అండ్ ఏం టెస్ట్లు ఉన్నాయో చేయించుకోవట్లేదు.
ఇప్పటి నుంచి లేడీస్ అందరికీ ఎవరైతే పిల్లలు ఉన్నారో, మనం మన బేబీస్కి ఇచ్చే బెస్ట్ గిఫ్ట్ ఏంటంటే బట్టలు, గిఫ్ట్లు, యాక్సెసరీస్ కాదు, హెల్త్. మనం ఫ్యూచర్ జనరేషన్స్కి ఇచ్చే ఇవ్వాల్సింది కూడా హెల్తే. మనం హెల్త్, ఎడ్యుకేషన్ ఇచ్చి వాళ్ళని బయట వదిలేసినాం అనుకోండి, వాళ్ళు ఎక్కడున్నా హ్యాపీగా ఉంటారు, ఎట్లయినా సక్సెస్ అవుతారు. Vaccinate your child first and go for Pap smear, any screening test, every women. Our hospital hashtag also healthy women. మేము దీనిపైనే పనిచేస్తున్నాము. ఏ మదర్కైనా ఎవరికైనా ఏ హెల్ప్ కావాలన్నా పర్సనల్గా అయినా నన్ను వచ్చి అడగచ్చు. ఈవెన్ అట్లీస్ట్ ఒపీనియన్కి వచ్చినా సరే నన్ను కలవడానికి. Thank you.
Thank you madam. మరి మధుశ్రీ మేడం గారు నిజంగా సార్థక నామధేయులు. తమ పేరులోనే మధుశ్రీ ఉన్నది. మధురమైనటువంటి పలుకులతో మనల్ని అలరించిండ్రు. నిజంగా మహిళా సాధికారిత అనేటువంటిది విద్య, ఆరోగ్యం, ఆత్మవిశ్వాసం అని ఈ మూడు ఎప్పుడైతే ప్రత్యేకంగా
పోతాను మేడం.
ఈ మూడింటిపైన ప్రత్యేక శ్రద్ధ ఎప్పుడైతే పెడతామో అప్పుడే మహిళా సాధికారత సాధించబడుతుందని. మరి మనం తప్పనిసరిగా మన పిల్లలకి, మనకి, ప్రతి ఒక్కరికి.